టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారికి వయసు అరవై తొమ్మిది ఏళ్ళు అయినా కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. Megastar Chiranjeevi గారి సినిమా థియేటర్లకు రిలీజ్ అవుతుంటే దాదాపు వంద కోట్ల కలెక్షన్స్ చేస్తుందంటూ ఈరోజు అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇలా Megastar Chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ప్రస్తుతం తాను నటిస్తున్న సినిమా పేరు విశ్వంభర. ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని, ఇది ఒక పాన్ ఇండియా సినిమాని ఇప్పటికే విషయం తెలిసిందే. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. చిరంజీవి గారి అభిమానులు, మెగా అభిమానులు ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విశ్వంభర సినిమా నుండి ఇటీవలే ఒక అప్డేట్ రిలీజ్ అయింది. రామ రామ అంటూ ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. ఆ పాటలో Megastar Chiranjeevi గారు అదిరిపోయే స్టెప్లతో అలరించారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి రెండో పాటని రిలీజ్ చేయాలని చూస్తున్నారట మూవీ మేకర్స్. ఈ రెండో పాటలో మాస్ బీట్లో Megastar Chiranjeevi గారు ఎనర్జిక్ డ్యాన్స్ చేశారట. దీంతో కొరియోగ్రాఫర్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారట చిరంజీవి గారి ఎనర్జీ చూసి. దీంతో రెండో పాట ఎప్పుడు విడుదలవుతుందని అభిమానులు ఎదురు చూస్తూ ఉండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈయన నటిస్తున్న ఈ విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు చిరంజీవి గారు.